శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో karkataka రాశికి జూన్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి ఏ విధమైన కష్టాలు వస్తాయి, ఏ విధమైన లాభాలు వస్తాయి అనే అంశం నెల రోజుల వరకు ఏం జరుగుతుందో చెప్తున్నానండి. ఈ karkataka రాశి వారు ఎవరైతే ఉన్నారో పునర్వసు ఒకటో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు karkataka రాశిలోకి వస్తాయి. ఈ పునర్వసు ఒకటో పాదం వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు. అలాగే పుష్యమి నాలుగు పాదాల వారికి శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు. ఆశ్లేష నాలుగు పాదాల వారికి బుధ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు. ఈ పునర్వసు ఒకటో పాదం వారు గురుమహర్దశతో పుట్టారు కాబట్టి వారి కనకపుష్య రాగాన్ని కనుక లాకెట్లో కానీ లేదా ఉంగరంలో కానీ ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. పుష్యమి నక్షత్రం నాలుగు పాదాల వారు నీలం శనికి ప్రతీక కాబట్టి నీలాన్ని కనుక ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాల వారు బుధ మహర్దశతో ప్రారంభమవుతుంది కాబట్టి వారి పచ్చతో కనుక లాకెట్ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇకపోతే జూన్ మాసంలో వీరికి ఎలా ఉండబోతుంది? మూడో వెంట కేతు ఉన్నాడు. మూడు ఆరు పదకొండు స్థానాలలో కేతు కానీ, కుజుడు కానీ, రాహు కానీ, శని కానీ ఉండేది ఉంటే మంచి లాభం వస్తుంది. పరాక్రమవంతమైన జీవితం ఉంటుంది. ఆర్థిక వెసులుబాటు అవుతుంది. మానసిక ఉల్లాసం ఉంటుంది. కేతు మూడో ఇంట ఉన్నాడు కాబట్టి శత్రువుల నుంచి రావాల్సిన మానసిక బాధలన్నీ కూడా తిప్పికొడతారు. శత్రువులను సమూలంగా లేకుండా చేస్తారు. ఇంకా వ్యాపార రంగంలో మానసిక ధైర్యం ఉంటుంది. కుటుంబంలో కష్టాలున్నా కానీ ఇప్పటి వరకు చిన్నదానికి దిగులు పడిపోయి బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు మానసిక ధైర్యం ఉండేసి మీకు మంచి ఫలితాలు వస్తాయి. కాకపోతే అష్టమ శని కూడా వీరిని బాధిస్తూ ఉంటుంది. చాలా రోజుల నుంచి అష్టమ శని ఇబ్బందికరంగా చేస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం ఈ మాసం నుంచి మాత్రం నేను వేసే అంచనా ప్రకారంగా వీరికి తొమ్మిదో ఇంట రాహువు, పదకొండింట గురువు, పన్నెండింట శుక్రుడు ఉన్నాడు. అంటే మంచి గ్రహాలు ఒక నాలుగు వెనుక అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఈ యొక్క శని అంతగా ఇబ్బంది పెట్టాడు. ఎందుకంటే ఏకాదశ స్థానంలో గురువు ఉన్నప్పుడు సకల దోషాలు పోతాయి. గురువు పదకొండో స్థానంలో ఉన్నాడంటే ఆర్థిక వెసులుబాటులు కానీ, వివాహ విషయాలే కానీ, వ్యాపార రంగమే కానీ, ఉద్యోగ రంగమే కానీ, విద్యారంగమే కానీ నూటికి నూరు శాతం ఖచ్చితంగా ఫలితాలు సాధించి తీరుతారు. ఈ మాసంలో గురుబలం వల్ల మీరు అనుకున్న పనులు వెంటనే అవుతాయి. కుటుంబంలో మీ పెద్ద కొడుకు కానీ మీ పెద్ద కూతురు కానీ మీ చేతికి అందొచ్చి మీకు వెసులుబాటు అందిస్తారు. కుటుంబ పెద్దగా మీకు గౌరవం లభిస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి.
రాజకీయ రంగంలో ఉన్నవారు, రాజకీయంగా ఎదగాలనుకున్న వారికి ఇది మంచి అవకాశం. ఎందుకనంటే తొమ్మిదో ఇంట రాహు అనుకోని అదృష్టాలు, నేను గెలుస్తానా గెలవనా అని మీరు డైనమాలో ఉన్నప్పుడు ఒక అద్భుతాన్ని చేసి చూపెడతాడు రాహు. నువ్వు అనుకుంటావు నేను ఓడిపోతానని మానసికంగా అనుకున్నా కానీ ఇక్కడ కేతువు నిన్ను మానసికంగా గట్టిగా చేసేసి ఈ యొక్క రాహువు మిమ్మల్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్తాడు. శుక్రుడు పన్నెండో స్థానంలో ఉన్నాడు. శుక్రుడు పన్నెండో స్థానంలో ఉంటే జరిగేది ఏమిటంటే దంపతుల మధ్య అనురాగం పెరిగి వారిద్దరి మధ్య సక్కత పెరుగుతుంది. గొడవలుగా ఉన్న కాపురాలన్నీ కూడా శుక్రుని కారణం చేత ఒకటిగా అవుతాయి. చాలా చక్కగా కుటుంబం నడుస్తూ ఉంటుంది. ఇకపోతే ఈ ఏకాదశ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి వీరికి గురుబలం ఉంది. ఆ గురువు వల్ల మీకు వివాహాలు ఆలస్యమైన వారు, ఇప్పటి వరకు వివాహాల గురించి వెంపర్లాడేవారు ఉంటే మీకు ఈ రెండు ఈ మాసంలో మంచి సంబంధాలు వస్తాయి. మంచి రోజులు లేకున్నా కానీ సంబంధ బాంధవ్యాలు కలుస్తాయి. మంచి ముహూర్తం చూసుకొని పెట్టుకుందాంలే అని అనుకుంటారు. గతంలో మీరు ఒప్పందాలు చేసుకొని పెళ్లి కుదుర్చుకొని మళ్ళీ ఆగిపోయిన సంబంధాలు ఏవైతే ఉంటాయో మళ్ళీ వెలుగులోకి వస్తాయి. తర్వాత ద్వితీయ కలత్ర యోగాలు, రెండో వివాహం చేసుకునే వారికి కూడా ఇది మంచి అవకాశము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే బాగా ఉంటుంది. గురువు ఏకాదశి స్థానంలో ఉన్నప్పుడు ఈ ద్వితీయ కలత్ర యోగాలు, తర్వాత వివాహాలు, నూతన గృహాలు, నూతన గృహ ఆరంభాలు, స్థల విక్రయాలు, ఏదైనా కానీ మంచి పనులు బాగా జరుగుతాయి. ఇంట్లో శుభ వాతావరణం జరుగుతుంది. ఒక మంచి శుభవార్త ఈ మాసంలో మీరు వింటారు. విదేశాల్లో ఉన్న మీ బంధువులు కానీ, మీ కొడుకులు కానీ, మీ పుత్రులు కానీ, పుత్రికలు కానీ వారి నుంచి మీకు మంచి వార్తలు వింటారు. మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఈ రాశి వారు, karkataka రాశి వారికి అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వారు వెళ్తే చాలా సుఖంగా ఉంటుంది. వారికి పాస్పోర్ట్లు, వీసాలు అన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. ఉద్యోగ విషయంలో తటస్థంగా ఇప్పటి వరకు ఉంది. ఈ ఉద్యోగం చేయాలా వద్దా, ఏదైనా నూతన ఉద్యోగాన్ని ఆరంభించాలని మానసికంగా ఇబ్బంది పడ్డారు ఇప్పటి వరకు. ఈ మాసాంతం వరకు మీరు ఏది అమితము తెలుసుకొని మంచి ఉద్యోగాన్ని సాధిస్తారు. ప్రభుత్వ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకు వాళ్ళకు రావాల్సిన డిఏలు కానీ, వాళ్ళకి రావాల్సిన హెచ్ఆర్లు కానీ, వారికి రావాల్సిన ప్రమోషన్లు కానీ ఈ మాసంలో మాసాంతం వరకు పూర్తయిపోతాయి. నూటికి నూరు శాతం మంచి ఈ మాసంలో మంచి ఫలితాలు ఉన్నాయి. మీరు చింతించవలసిన అవసరం లేదు. ఇకపోతే గోచార రీత్యా జూన్ మాసంలో చెప్పాను. జాతకాల విషయంలో మనం కొన్ని నిర్ణయాలకు కట్టుబడి ఉండవలసిన అవసరం ఉంటుంది. jatakam ఏ విధంగా ఉంటుందో మన జీవితం ఆ విధంగానే నడుస్తుంది, కానీ వేరే విధంగా జరగదు. ఎవరి జాతకంలోనైనా కానీ వారి తెలివితేటలకు సంబంధించిన విషయం తెలుసుకోవాలనుకుంటే ఐదవ ఇల్లును పరిగణలోకి తీసుకోవాలి. అది పంచమ స్థానము, పుత్రస్థానము, మంత్రస్థానము, దాంతోపాటు అది ఇంటెలిజెన్స్ స్థానం అని అంటాం. అంటే మనం ఏదైనా పని చేయాలంటే ఎంత డబ్బున్నా కానీ చాకచక్యం లేకపోతే మాత్రం వెలుగులకు రాం. అదృష్టం కొంత మేరకు వస్తుంది, తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తి కొంతవరకు వస్తుంది, కానీ తెలివితేటలు కనుక సరిగా లేకపోయి ఉంటే ఏ పని చాకచక్యం చేయలేము. చదువు కానీ, వ్యాపారం కానీ, దాంపత్యం కానీ, స్నేహం కానీ, ఏదైనా కానీ ఆ ఐదవ ఇల్లు వారి చాకచక్యం మీద ఆధారపడి ఉంటుంది.
ఇకపోతే సంతానలేమి, సంతానం ఉండట్లేదు, మేము హాస్పిటల్ అన్నీ తిరిగాము, దైవారాధన చేశాము, ఇవన్నీ జరిగింది కానీ గత ఏడు సంవత్సరాలు పది సంవత్సరాలు సంతానం లేదని చాలామంది అడుగుతున్నారు. తల్లి, మీకు సంతాన విషయంలో ముఖ్యంగా ఐదవ స్థానాన్ని పరిశీలింపజేయవలసిన అవసరం ఉంటుంది. అక్కడ ఏదైనా దోషం ఉండదు ఉంటే అన్ని పనులు అయిపోయిన తర్వాత, అంటే ఇప్పటి వరకు వైద్యో నారాయణో హరి అన్నారు కదా, హాస్పిటల్లో చుట్టూ తిరిగి వారి వల్ల కానప్పుడు ఇంకా ఇతరత్ర ప్రయత్నాలన్నీ పూర్తయిన తర్వాత ఈ ఐదవ ఇల్లు పంచమంలో కనుక ఏదైనా దుష్టగ్రహం ఉంటే సంతానాలు ఆలస్యమవుతాయి, మీకు రకరకాల ఇబ్బందులు అయిపోయి సంతానం కాకుండా ఉంటుంది. ఇలాంటి సమస్యలు కనుక మీకు ఉన్నప్పుడు ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే నేను సంతాన విషయాన్ని సరిగా చూసి దానికి ఏం చేస్తే బాగుంటుంది, మీ ఇంట్లో ఒక పాప రావడానికి కారణం రాకపోవడానికి కారణం ఏమిటనే విషయాన్ని నేను బాగా గుర్తెరిగిన తర్వాత మీకు తెలియజేస్తాను. ఈ ఐదవ ఇల్లు సంతానానికి, దాంతోపాటు ఎడ్యుకేషన్కు కూడా తెలివితేటలు కూడా పనిచేస్తుంది కాబట్టి ఆ ఇల్లు సరిగా లేకపోయి ఉంటే, మీ యొక్క రాశి చక్రంలో ఐదవ ఇల్లు కనుక సరిగా లేకపోయి ఉంటే మీ పిల్లలు కానీ మీరు కానీ చాకచక్యంగా ఏది చేయలేరు. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.